సార్, ఇప్పుడు జగన్ గారి పాలన గురించి చెప్పాలి అంటే ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
చాలా బాగుంది సార్. ఎందుకు కారణం అంటే గత ఒక 20 పర్యాలు కూడా మేము కొన్ని ప్రభుత్వాలు చూసాం. కానీ కొన్ని ప్రభుత్వాలు ఏంటి నాయకుల వారికే తప్ప కానీ పేద ప్రజలకు అవులు కూడా ఎంత గ్రహించేసి ఎంత కూడా చూడలేదు ఏ ప్రభుత్వం కూడా. ఈ ప్రభుత్వం వచ్చి పేద పెదలు ఎక్కడున్నాడో ఆ గుర్తింపు, ఏ జాతి మంచి చెడ్డ, ఏ కులము లేదు, ఏ జాతి లేదు, ఏ జెండా లేదు. గత ప్రభుత్వాలు జెండాలు ఉంటేనే పథకాలు ఇచ్చేవాళ్ళు, నాయకులు
అంటే వాళ్ళ వాళ్ళ వరకు
వెనక్కి తిరిగితేనే పథకాలు అందేవి. ఉన్నోళ్ళకి ఏటీ లేదు. నేను గత సంవత్సరంలో తెలుగుదేశంలో నేను ఒక ఇంచుమించు నేను ఎంతవరకు తెలుగుదేశం పార్టీ అంతా నాకు చాలా ఇష్టం, ఎన్టీ రామారావు కండి. అలాగే పార్టీలు ఉన్నప్పుడు కూడా పేద ప్రజలకి కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. నేననుకో జన్మం కమిటీ వేస్తే మేము నలుగురము ఐదుగురము కమిటీ ఉండి ఏదో ఒక పెన్షన్ అని, లేకపోతే ఏదో కార్డు అని, లేకపోతే ఏదో వర్క్ అని అలాగా కూకుండేవాళ్ళం. ఒరే మనకే మనకే నాకురా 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 అని మేము పంచుకునేవాళ్ళం. మాకు ఇష్టం వచ్చే వాళ్ళకి అలా అవన్నీ కూడా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, నేను ఒక సర్పంచను. నేను పాతపట్నం నియోజకవర్గం రావిసింది ఎల్లంపేట మండలంలో నేను ఒక సర్పంచ్. నా ఆవిడ సర్పంచ్, నేను ప్రజలను ప్రతినిధులను. అనికోసమని ఈరోజు అప్పుడు పెన్షన్లు మనకు కావాలంటే ఒక నాయకుడికో వెళ్ళి అయ్యా మాకు పెన్షన్ కావాలా చెయ్యవయ్యంత, అయ్యా చూతుమా, ఆ ఒకటో రెండో వచ్చి ఆ ఒకటో రెండో
దేహి అనే అడిగే పరిస్థితి లేదు
ఇప్పుడు అలాంటివి లేదు సార్. ఆన్లైన్ వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేరుగా ఒక సర్పంచ్ అని లేదు, ఒక ఎంపీటీసీ అని లేదు, ఒక కార్యకర్త అని లేదు, నేరుగా వెళ్ళి హాయ్ అయ్యా నీకు ఎలిజిబిలిటీ అయింది మేము చేస్తాం. అప్పుడు మేము మన నాయకులు మనకి చేయొద్దన్నా గవర్నమెంట్ మీద నుండి అయ్యా అది పనికిరాదు ఇచ్చిన ఆర్డర్.
సార్. ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత అసలు ఎలా ఉంది వాలంటీర్ వ్యవస్థ గురించి ఏమంటారు?
చాలా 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 బాగుంది సార్. అనేక రకాలు మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనము పెన్షన్ ఇవ్వాలనుకో, అప్పుడు ఒక ఏదో పొన్నూరు నుండి వచ్చి ఒక సెక్రటరీ కానీ ఒక విఆర్ మ్యాన్ కానీ ఎవరో వచ్చి ఎక్కడో పైన ఎక్కడో ఒక దగ్గర పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అవి అనమాట సీరియల్ ఎంత దస్తులు పెట్టేసి ఆ సీరియల్ నుండి ఏ శనం కొత్తదో ఏ శనంకి రాదో అనుకొని పడిబాగులు కాసుకుని ఉండాలి. ఒకవేళ ఆ వచ్చిన వాళ్ళకి ఇంటికాడ బాగులేకపోయినా మరొకటైనా రాపోయినా తిట్లు, ఈ దొంతు దారిపోయి ఎవరు వెనక ముందు అయిపోయినా తిట్లు. ఈరోజు నేరుగా నేనే లేగలేకపోతాను. వాళ్ళు లెగిసి అయ్యా నీకు పెన్షన్ వచ్చింది నువ్వు తీసుకో రా లెగు, మన ఇంటికాడ మన పిల్లలే నాయన భోజనం చేతులుగురా తానం చేతులుగురా నానరు. వాళ్ళు వచ్చి కూడా వచ్చి లేపుతారంటే అది ఎంత ఫలితం మన కుటుంబానికి. ముసలి ఉంటారు, ఎల్లరగలరా ఊరు దాటి మన ఇంటికి వస్తానరా, గడప తట్టుతానరు, లేకపోతే నాయన నీ పెన్షన్ వచ్చింది నువ్వు పంబై. అప్పుడు రోజులు నేడు తెలుసా, అప్పుడు ఒక కాగితం మీద పెన్షన్ వచ్చేది. చనిపోయిన తర్వాత ఆ పెన్షన్ డబ్బులు మా లాటలకు వచ్చేవి.
సార్,
ఇప్పుడు పెన్షన్లు వచ్చిందంటే చనిపోయిన తర్వాత ఆలే కట్ చేయ పంబ తంబేస్తేనే పెన్షన్ అవుద్ది. అప్పుడు అలా కాదు, రికార్డులోన రాసుకోవడం, అది వచ్చిందంటే ఒక నాయకులు మనం తీసుకుండాలి. ఇప్పుడు అలా కాదే,
ఇప్పుడు గతంలో కొన్ని ప్రభుత్వాలు చూశారు. గతంలో చాలా ప్రభుత్వాలు అంటే ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాయి. కానీ వైసీపీ ప్రభుత్వం ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిందని అనుకోవచ్చా?
చాలా బాగా అనుకోవచ్చు, ఆయనకేం డోకా లేదు, ఏరో అనుకోవచ్చు. ఇప్పుడు మన కుటుంబాలైనా ఉంటాం, మనకు మనకు నప్పదు. ఆడో పార్టీ ఈడో పార్టీ ఉంటుంది, గుండెల్లో ఉంటుంది. ఏ పార్టీ ఏది చేసింది, ఏ పార్టీ ఎంతవరకు కష్టపడుతుంది, ఏ పార్టీ మనకు అందుబాటులో ఉంది. కానీ ఆడు వ్యక్తిత్వం. ఇప్పుడు పథకాలు కావాలా, వాళ్ళకి సదుపాయం కావాలా, కానీ నాయకులకి ఎటు కావాలా? మనకు ఆ పార్టీ వస్తే కాలు రకరేస్తాం, నేను ఈ పార్టీ వస్తే కాలు రకరం, అది కాదు. ప్రజలకి అందుబాటులో ఇప్పుడు పార్టీ రావచ్చు రాపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి తండ్రి కానీ అందరూ ఒక స్థానం, స్కూల్ కానీ సచివాలయం కానీ నాడు నేడు కానీ మన ఇవి సీసీ రోడ్లు కానీ పెన్షన్లు కానీ అన్నీ కూడా అవన్నీ ఒకటి ఒకటి చెప్తే ఇంకా ఇప్పుడు ఇన్నాళ్ళు మనం ఎరువులకు కానీ ఇత్తనాలకు కానీ వెళ్తే మండలాలకు వెళ్తే ఏవి అందివి కాదు, మన చెప్పులు అరిగిపోయి ఫేస్బుక్లో చింపుకుండాలి. ఇప్పుడు నేరుగా నేను ఒక సర్పంచ్గా ఉన్నాను, అయ్యా మనకి ఎరువులు ఎంత భూమి ఉంది, ఈ ఎరువులు తెస్తాను, ఎంత ఇత్తనాలు తెస్తాను, మీరు వచ్చి తెచ్చుకోండి, ఎవరికి కూడా అభ్యంతరం లేదు, తెచ్చి ఫ్రీగా వెళ్ళండి, ఇబ్బంది లేకంటే వెళ్ళి తెచ్చుకుంటాను. అది హ్యాపీగా ఉన్నారు కదా. అదే ఎరువు అప్పుడు ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒక కట్టకట్ట సీరియల్ పెట్టేవాళ్ళు, చాలా ఇబ్బంది పడిపోను. ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు కదా, నేరుగా ఉంది కదా.
గతంలో చూస్తే అంటే tdp కావచ్చు, ప్రస్తుతం tdp కావచ్చు, Jana Sena కావచ్చు, అంటే రాష్ట్రాన్ని 40 ఏళ్ళు 50 ఏళ్ళు వెనక్కి నెట్టేశారు అభివృద్ధులని విమర్శిస్తున్నారు. నిజంగా జగన్ గారి పాలన గురించే మరి మీరు బాగా చెప్తున్నారు. నిజంగా ఎలా చూస్తారు Jana Sena tdp కామెంట్స్?
వాళ్ళు అంటున్న వ్యాపార తీరు, ఆ నాయకుల వ్యాపారం తీరు, రాష్ట్రమంతా వ్యాపారమైన వ్యాపారం కాదు. ప్రజలు కావాలా, ప్రజల అభివృద్ధి కావాలా, ప్రజల ముందు ఉండాలా. ఈ ఆస్తి పాస్తి కాదు. ఫలానా వ్యక్తి సీఎం అయినప్పుడు మాకు ఈ ఉపకారం చేసినారు, ఈ ఉపకారం పొందినారు, వాళ్ళు దాడి ఉండకండి. ఆ రోజు కూడా నేను మన పేద ప్రజలకి ఏదైతే బాగుంటుందో అని సపోర్ట్ కోసమని మేము వచ్చాము. ప్రజలు కూడా నాకన్నమాట సర్పంచ్గా నాకు గెలిపించినారు. ప్రజాసేవ చేయడానికి నాకు చాలా అవకాశం వచ్చింది. ఏ నాయకుడి అవసరం లేకుండా నేరుగా ఇప్పుడు నాయకులకు వచ్చేవి వాళ్ళకి అందేవి, వాళ్ళ నాయకులు చేసుకుంటున్నారు, వాళ్ళ మనుషులకి చేసుకుంటారు అని వాళ్ళు. ఇప్పుడు ఏటీ లేదు.
సో చివరగా గెలవబోయేది ఎవరంటారు? రాబోయేది ఏ ప్రభుత్వం అంటారు?
రాబోయే మేము ఆశిస్తాను వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని. ఎందుకంతా తెలుసా, ఎంతకంటే పథకాలు ఎవరు ఇవ్వలేరు, ఎంతకంటే నేరుగా వాళ్ళ అకౌంట్కి డబ్బులు వేసిన ఏ ప్రభుత్వము కాదు. అప్పుడు ఏ నాయకుడైనా సరే నాయకులకి వేసుకోవాలి, పంచవయ్యా పేదలకి ఈ పథకం ఇవ్వయ్యని నేరుగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేయూత కానీ అమ్మఒడి కానీ ఏది కానీ కూడా అర్హతలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తాను. పార్టీ లేదు కదా, అక్కడ కులం లేదు కదా. అయితే ఇక ఆయనకు అదృష్టం లేదో, ప్రజల అదృష్టం తప్పిపోతారో, ఏ ఇబ్బంది పడతారో మనకు తెలియదు. కానీ ఈ రోజు మట్టుగా పేద పేద చెట్టు కింద పుట్ట కింద ఎక్కడున్నా సరే ఎంత సదుపాయమైన ప్రభుత్వం ఇప్పుడు నేను చూడలేదు, ఇక చూస్తానేమో తెలియదు కానీ ఇంతవరకు చూడలేం. ఈరోజు నేను సనక రైతును, నేను ప్రజల్లో తిరిగిన మనిషిను, పేదోడిని కాదు పెద్దింటోడిని కాదు. ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చి నాకు కనీసం 15, 20, 30 సంవత్సరాల్లో పార్టీ అనుకునే నేను తిరిగినాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు అందిన పథకాలు చెప్తాను చూడు. డ్వాక్రీ రుణమాఫీ ఒకటి, రైతు భరోసా డబ్బులు 13,500 రెండోది, అది ఆ తర్వాత నాకు పెన్షన్, చేయూత, అమ్మఒడి, విద్యాదీవెన, ఒకటి కాదు సార్. అవి ఎప్పుడు మర్చిపోగలం? ఏటి వచ్చింది అప్పుడు కానీ, ఏ రోజు కానీ వచ్చిందా? ఏ రోజు కానీ చూసినామా? అది ప్రతి ఒక్కరు కూడా అది ఆలోచించి మళ్ళా ఈ ప్రభుత్వం కావాలని కోరుకున్నప్పుడు మనకు మంచి జరుగుతుంది. లేనప్పుడు మటుకు ఈ పేదలు పేదోళ్ళలాగా ఉంటారు, పెద్దంటోళ్ళు పెద్దంటోళ్ళలాగా ఉంటారు. నాకు బాధ రావచ్చు, ఎందుకు నేను ఒక సర్పంచ్గా ఉన్నాను, నాకు నిధులు లేకపోవచ్చు, లేకపోతే ఇబ్బంది పడవచ్చు. ఉండి వెనక ఎంతమంది ఉన్నారు, నా వెనక ఒక 1000 మంది ఉన్నారు. నేను ఒక్కడిని ఇబ్బంది పడి ఈ మందికి ఉపకారం జరుగుతుంది కదా. మనం ఒక్కడి కోసమని కొన్ని పార్టీలు Jana Sena ఏంటంటే అడికి అది మాట్లాడడం వచ్చినా, అది బుర్ర ఉందా, పిచ్చి ఉందా, ప్రజలు పోగొట్టడానికి, ప్రజలు బతుకులు పోగొట్టడానికి ఆ నాయకత్వం ఏం నాయకత్వం అది? ఆ కూటకము కూటకంలాగే పోదు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఏది వాటమేనండి, కిరీటం దక్కబడిన పని ఏంటుంది?
కూటమికి కిరీటం దక్కుద్దంటారా?
ఒక దుప్పటి ఉన్నది, మన ముగ్గురు ఎలాగ పంచుకుంటాం? చలి వస్తే నువ్వే నువ్వు అప్పు అంత సార్. అదే ఒక్కడిని కప్పుకుంటే హాయిగా ఎటుకొచ్చిన ఒకటి కప్పు, ముగ్గురు ఒక దుప్పటి ఎలా కప్పుకుంటా సార్? ఐదుగురిని ఎలాగ దుప్ప అయితే ఏ విధంగా అయినా జగన్మోహన్ రెడ్డికి ఇంత మనకందరికీ ఖాతరు లేదు, ఏమలా గెలిపోతాడో ఆయనకు అడ్డుకొట్టు వేద్దామా అనే ఉద్దేశంతో నాయకులకు ఉంది. ప్రజలకు ఎలాగుంది? జగన్మోహన్ రెడ్డి వస్తేనే మన బతుకులు బాగుంటాయి, మనం ముందుకెళ్తాం అనుకుని పథకాలు వస్తాయి అని ప్రజలకు ఉంది. నాయకులు ఈ దుప్పట్లన్నీ పోతాయి సార్. జగన్మోహన్ రెడ్డి తప్పనిసరిగా 10 సీట్లు 5 సీట్లు ప్రభుత్వం ఏర్పడడానికి మాకు ఉంది. ఓకే సార్, మాకు కావాల్సింది డబ్బు ధనం కాదు, పరిపాలన కావాలా, ప్రజలకు అందుబాటులో నాయకుడు కావాలి. నేను తెల్లారి ఒక సర్పంచ్గా ఉన్నాను, తెల్లవారి 7ంటికి వెళ్తాను, మళ్ళీ రాత్రి వరకు ప్రజాసేవ చేస్తాను. ప్రజాసేవ చేసినందుకు ఎప్పుడే గుర్తింపు ఉండదా? అందరూ అంటారు 60 మంది ఉంటారు, లేకపోతే 100 మంది 100 మంది మంచోడు కాదన్నారు కదా, అందులో 60 మంది అని వస్తుంది కదా, పర్సెంటేజ్ ఉంటుంది కదా. మరి జగన్ ఈ Pawan Kalyan కి ఏంటుంది? మా ఊరు రండి అయితే Pawan Kalyan ఓటు వేయమని బూతులను ఒకటి, అలాంటి ఎన్ని బూతులు వేయాలా? జగన్మోహన్ రెడ్డికి ఏ బూత్ తీసినా 10 5 1 2 మెజార్టీ వస్తుంది. ఎందుకంత తెలిసిన ఈ పనికిమాలు ఉన్నారే, ఈ జుత్తులు పెంచి కుర్రలు ఈ పక్కల గింటేస్తారు, వాళ్ళకి అనుభవాలు తక్కువ, చిన్న వయసు, వాళ్ళ స్వార్థం కోసం చూసుకుంటారు. భవిష్యత్తులో అమ్మ నాన్నకి ఏటో ఉందో తెలుసు. ఉచితం బియ్యం ఎలాగ వస్తుంది సార్?
ఎవడు మనం పండించిన పంట 1750 రూపాయలు మనకు రేటు కావాలా? ఒక బస్తా ఎంత అవుతుంది? 50 కేజీలు బియ్యం అవుతుంది. ఆ బియ్యం ఉచితం వస్తుంది కదా, మనకి ఈ రేటు కలిసి వస్తుంది, మనకు బియ్యం వచ్చేస్తుంది. అది కూడా పిల్లలకి ఆలోచన ఉండాలా? Pawan Kalyan ఏంటండి Pawan Kalyan మాట ఇచ్చినామంటే ప్రజలు ఆకర్షించాలా, చేసిన పథకాలు ఇస్తే నడితేనే ప్రజలు హర్షించాలా. ఈవేళ అన్నాడు సరే, ఈవేళ నోటిఫికేషన్ వచ్చేది అనుకున్న పథకాలు ఇస్తే రేపు పొద్దు ఏంటి అమలు పెడతాడని ప్రజలు ఎదురు చూస్తారు. నేనే అనుకో, ఆయన కాళ్ళు ఎగరేస్తాడు. మేము ఇక్కడ గ్రామాలు అంటే కాళ్ళు, అయ్యా ఇదిగో మళ్ళా రెడీ, మేము అనుకున్న పథకాలన్నీ మా జగన్మోహన్ రెడ్డి పథకాలు అన్నీ ఇచ్చాడు, నెక్స్ట్ ఇవి అవుతాయి అనుకుని నమ్మకం ఉంది. వాళ్ళు ఇప్పుడు బంగారం తోలమ్మ ఇంటికి వచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళ పార్టీలు రావు. Pawan Kalyan కానీ Chandrababu బాబు తెలిసిన ఎంతమందికి ఎన్ని పోటు పొడిచాడో, వాళ్ళ నాన్నకి, వాళ్ళ బామ్మరిదికి, ఆడి మేనల్లికి, ఈ పార్టీలకి అన్నిటి ఏమండి అంత దమ్మున్నప్పుడు అయితే ఏం సింగల్గా వేయొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి పోతాడు కదా, గెలొచ్చు కదా, ఎందుకు ఈ బతుకులు పొంత? మొన్న మొన్న రాజధాని కోసమని అనేక రకాల తిట్టినాడు కేంద్రంలోన. ఈరోజు దుప్పటి కప్పుకుని వెళ్ళిపోండి. ఆ దుప్పటి కలిపింది కుట్లు కుట్లు కనబడతాయి కదా, యాగతొక్క అయితే కనబడదు కానీ కుట్లు మొక్కలు కనబడతాయి కదా సార్. అలాంటి రాజకీయంలో ప్రజలే చెప్తారు, మనం ఎందుకు చెప్పక్కర్లేదు. ప్రజలు నెక్స్ట్ రెడీగా ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది ఓటు వేద్దామని.